సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని మాజీ మంత్రి దివంగత నేత మహమ్మద్ ఫరీదుద్దీన్ తనయుడు మహమ్మద్ తన్వీర్ ఆధ్వర్యంలో డిసెంబర్ 30వ తేదీ మహమ్మద్ ఫరీదుద్దీన్ 3వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలతో సత్కరించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మాజీ మంత్రి మహమ్మద్ ఫరీదుద్దీన్ 1999వ సంవత్సరంలో మొదటిసారిగా జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. 2004వ సంవత్సరంలో జరిగిన జహీరాబాద్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందారు. ఆనాటి స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు నిర్వహించారు. 2009వ సంవత్సరంలో జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ అయినందున జహీరాబాద్కు డాక్టర్ జె గీతారెడ్డిని ప్రొఫెషనల్ చేసి తన అనుచరులతో చెప్పి ఆమెను భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది.